Annamayya జిల్లా సుండుపల్లి మండలంలోని కావలిపల్లి సమీపంలో 81,10,000 విలువ చేసే 26 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని తమిళనాడుకు చెందిన అండి గోవిందన్ అనే స్మగ్లర్లను అరెస్ట్ చేసినట్లు అన్నమయ్య జిల్లా అడిషనల్ ఎస్పీ వెంకటాద్రి తెలిపారు. రాయచోటిలోని రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అడిషనల్ ఎస్పీ వెంకటాద్రి మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ దినం 5/7/2025 తేదీ ఉదయం 6 గంటలకి అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, శ్రీ విద్యానాయుడు సాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రెడ్ శాండల్ టాస్క్ ఫోర్సు మరియు రూరల్ సిఐ, రాయచోటి డిఎస్పి గారు, ఇంకా రాజంపేట ఏఎస్పి గారు వీరందరూ కలిసి ఆధ్వర్యంలో ఆండి గోవిందన్, ఏజు 43 సంవత్సరాలు, సారా మందయ్య గ్రామం, జమునా మత్తూర్ తాలూకా, తమిళనాడు. ఇతని దగ్గర నుంచి ఇతని యొక్క తరలిస్తూ ఉన్నారు. సుమారు 26 ఎర్రచందనం దుంగలు అతని దగ్గర నుంచి అతను చెప్పిన ప్రదేశానికి పోయినప్పుడు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతన్ని సుండుపల్లి మండలం రాయవరం గ్రామం కావలిపల్లి అడవి ప్రాంతంలో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో అలాగే ఇంతకుముందు కూడా చాలా రోజుల నుంచి ఈ సుండుపల్లి పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా తమిళనాడు నుంచి కొంతమంది స్మగ్లింగ్కు పాల్పడడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసి వెంటనే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆర్ఎస్టీఎఫ్ సంబంధించిన సిఐ గారు, సిబ్బంది మరియు మా సుండుపల్లి ఎస్ఐ, రాయచోటి రూరల్ సిఐ గారు, అలాగే డిఎస్పి గారు అటువైపు నుండి రాజంపేట అటువైపు పూర్తి అన్ని గ్రామాల్లో కూడా నిఘా వేసి ఏఎస్పి రాజంపేట వారి ఆధ్వర్యంలో కూడా గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాబడిన సమాచారం మేరకు ఈ ఆండి గోవిందన్ అని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతను చెప్పిన దీని మేరకు 26 ఎర్రచందనం దుంగలు, అది కూడా చాలా మంచి క్వాలిటీ ఉన్నవి, చాలా విలువైనవి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంకా చాలామంది తప్పించుకొని పోవడం జరిగింది. సో వారి వైపు కూడా, వారి గురించి కూడా మా వాళ్ళు అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, తప్పించుకొని పోయిన వాళ్ళను. అలాగే ఇది చాలా అరుదైన కానీ ఇది ఎర్రచందనం ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. దీన్ని రక్షించడానికి పోలీస్ శాఖ మరియు అటవీ శాఖ ఆర్ఎస్టీఎఫ్ అని ఆధ్వర్యంలో చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని అరికట్టడంలో ప్రజల యొక్క సహకారం కూడా మాకు అవసరము. ప్రజలు కూడా ఎక్కడైనా ఎటువంటి సమాచారం ఉన్నా కానీ మాకు చేరవేస్తే వారి పేర్లన్నీ కూడా రహస్యంగా గోప్యంగా ఉంచి మేము మా దీన్ని స్మగ్లింగ్ అరికట్టడానికి చర్యలు తీసుకుంటాము. అలాగే మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు వీరందరినీ పట్టుకోవడం జరిగింది. ఇంకా కూడా ఏ చిన్న విషయమైనా కానీ ప్రజల నుంచి మాకు స్మగ్లర్ కదలికల గురించి కానీ, లేదా ఏదైనా కూలీలు వెళ్తున్నప్పుడు కానీ ఇటువంటి సమాచారం మాకు ఇచ్చి మనందరూ కూడా ప్రజలు మనందరూ కూడా కలిసి అత్యంత ముఖ్యమైన అరుదైన అటవీ సంపద అయిన ఈ ఎర్రచందనాన్ని మనందరూ కూడా మన ఏరియా ప్రాంతం అందరూ కూడా ప్రజలందరూ కలిసి మనం కలిసి డిపార్ట్మెంట్ ప్రభుత్వం కూడా చాలా గట్టిగా ఉంది. ఇటువంటి స్మగ్లింగ్ను ఎటువంటి పరిస్థితుల్లో కూడా.